విహారయాత్రలో విషాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ పాత బస్తీలోని ఛత్రినాక నుంచి యాత్రికులతో బయలుదేరి ఒడిశా వెళ్లిన ఒక ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో ముగ్గురు మృతి చెందగా పదిహేను మంది గాయపడ్డారు. వారిలో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉంది. మెరుగైన వైద్యం కోసం భువనేశ్వర్కు తరలించారు. ప్రమాదం ధాటికి బస్సు ముందు భాగం అంతా కూడా నుజ్జునుజ్జు అయిపోయింది. ఈ ఘటనపై ఒడిశా సీఎం మోహన్ చరణ్ మాఝీ విచారం వ్యక్తం చేశారు. క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందించాలని అధికారులను ఆదేశించారు. ప్రమాదం గురించి వారి కుటుంబ సభ్యులు సమాచారం అందడంతో పలువురు హైదరాబాద్ నుంచి ఒడిశాకు బయలుదేరారు. మరికొందరు హైదరాబాద్లోని పోలీస్ స్టేషన్కి వెళ్తున్నారు. ఒడిశాలో ఉన్న తమ వారిని త్వరగా హైదరాబాద్కు తీసుకురావాలని కోరుతున్నారు.
ఇప్పుడు టోటల్ ఫ్యామిలీ నంబర్స్ అయితే ఫిఫ్టీన్ నంబర్స్ ఉన్నారు అక్కడ మా. సో నాకు మార్నింగ్ సిక్స్ థర్టీకి కాల్ వచ్చింది. మా మామయ్య వాళ్ళ బిడ్డే ఫోన్ చేసింది, ఇట్లా యాక్సిడెంట్ అయింది అని చెప్పి చెప్పారు. సో దాంతో ఇమీడియట్ నేను పిఎస్కి వచ్చి ఇన్ఫర్మేషన్ ఇస్తే వీళ్ళు కరెక్ట్ రెస్పాన్స్ చేయలేదు. సో మళ్ళీ కొద్దిగా ప్రెషర్ వేసి చెప్తే అక్కడ ఒరిస్సా నుండి నంబర్ తీసుకొని అక్కడ కాల్ చేసి మాట్లాడడం జరిగింది. దాంట్లో నుంచి టోటల్ సను ఫిఫ్టీన్ నంబర్స్ ఉన్నారు, అదర్స్ ఒక టెన్ నంబర్స్. పరిస్థితి అయితే చాలా ఘోరంగానే ఉన్నది. మేము వీడియోస్ చూసాం కదా, మొత్తం చాలా భయానకంగా. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు అయితే క్షేమంగా రావాలని మేము కోరుకుంటున్నాం. సార్ తోటి మేము అదే చెప్పాము, కొద్దిగా అక్కడ వెహికల్ అరేంజ్మెంట్ చేసి మిగతా వాళ్ళని ఇక్కడ పంపించే ప్రయత్నం చేయమని చెప్పినాం.
డ్రైవర్ నిద్రమత్తు వల్లే ప్రమాదం జరిగినట్టుగా అనుమానిస్తున్నారు పోలీసులు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మరోవైపు ఒడిశా నుంచి ప్రమాదంలో చనిపోయిన వారి డెడ్ బాడీలు, క్షతగాత్రులను హైదరాబాద్ తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు పోలీసులు.
ప్రమాదవశాత్తు ఈరోజు మార్నింగ్ నాలుగు గంటల ప్రాంతంలో ఒడిశాలో ఎదురుగా వస్తున్న ట్రక్కు ఈ ట్రావెల్స్ బస్సుని ఢీకొనడం జరిగింది. లోకల్ నుంచి మాకు ఇన్ఫర్మేషన్ రాగానే లో అక్కడ ఉన్న ఎస్హెచ్ఓ బారిపడ సుమిత్ కుమార్ తోటి మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. వీళ్ళందరూ కూడా పండిట్ రఘునాథ్ ముర్ము మెడికల్ కాలేజీలో ఇంజూర్డ్ షిఫ్ట్ చేశారు. అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది. ఎస్హెచ్ఓ గారు అక్కడే ఉన్నారు, లోకల్ ఎస్హెచ్ఓ. అక్కడ త్రీ not four ఏలో ఒక కేసు రిజిస్టర్ చేసి పిఎంఈ అయిన తర్వాత బాడీస్ని హ్యాండ్ ఓవర్ చేస్తామన్నారు. వాళ్ళతో మాట్లాడి ఒక అంబులెన్స్ను కూడా రెడీగా పెట్టాము అక్కడ. వన్స్ పిఎంఈ అయిపోయి బాడీస్ హ్యాండ్ ఓవర్ చేయగానే ఇక్కడికి షిఫ్ట్ చేస్తారు. ఎవరైతే ఇంజురీస్ లేకుండా ఉన్న వాళ్ళని కూడా వాళ్ళతో పాటు పంపిస్తా అన్నారు. ఇప్పుడు అడ్మిట్ అయి ఉన్న ఇంజురీస్ తోటి ఎవరున్నారో some leg fracture, hand fracture కింద ఉన్నాయి. వాళ్ళకు ఫస్ట్ ఎయిడ్ అయిన తర్వాత వాళ్ళని తీసుకొచ్చేదానికి మేము వాళ్ళతోటి కోఆర్డినేట్ చేసుకుని అక్కడ ఎస్హెచ్ఓలతోటి.